విజయవాడలో రాత్రి ఎడతెరిపి లేని వర్షం కురిసింది. అజిత్ సింగ్ నగర్ లో లోతట్టు ప్రాంతాలు, రహదారులన్నీ జలమయమైపోయాయి. పలు ప్రాంతాల్లో వాహనాలు నీట మునిగాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. విజయవాడలో వర్ష ప్రభావంపై మా కరెస్పాండెంట్ వసంత్ కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు.
విజయవాడ నగరంలో గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీని కారణంగా నగరంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు మొత్తం కూడా నీట మునిగిపోయాయి. రాత్రి మా చిన్నగా ప్రారంభమైనటువంటి వర్షం అనూహ్యంగా పెద్ద ఎత్తున కురుస్తూ ప్రారంభమైంది. గత రాత్రి నుంచి కూడా ఇంకా వర్షం పడుతున్నది. దీంతో ప్రధాన రహదారులపైకి భారీగా వర్షం నీరు చేరిపోవడంతో పాటు వాహనాలు మొత్తం కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. ఇటు విజయవాడ నగరంలో ఉన్నటువంటి సింగనగర్, బాంబే కాలనీలతో పాటుగా నగరంలో ఉన్నటువంటి ఫైర్ రూట్, బందర్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి సర్వీస్ రోడ్లు, అలాగే ప్రధాన కూడలలో వర్షపు నీరు భారీగా చేరింది. అయితే వాహనాలు ఇళ్ల ముందు పార్క్ చేయడంతో అవన్నీ నీటిలోనే మునిగిపోయినటువంటి పరిస్థితి, ఇళ్ల నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితులు చాలా ప్రాంతాల్లో కూడా కనిపిస్తాం. ప్రస్తుతం మనం చూడొచ్చు ప్రధాన రహదారులపైన ఏ రకంగా వర్షపు నీరు నిలిచిపోయిందో మనకి క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఆ నగరంలో చాలా ప్రాంతాల్లో ఇటు డ్రైనేజీలకు సంబంధించినటువంటి సమస్య కూడా తీవ్రంగా ఉంది. దీంతో ఈ సమస్య మరింత జటిలమైందని కూడా ఇటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలైతే చెప్తున్నారు. కొంతమంది నగరవాసులు కూడా ఉన్నారు. సరే, ఏంటి ఎంతసేపు నుంచి వర్షం పడుతుంది, ఎట్లా ఉందండి ఇక్కడ పరిస్థితి?
రాత్రి నుంచి బీభత్సంగా పడింది వర్షం. ఇక్కడేమో అస్తవ్యవస్థగా ఉంది రోడ్డు అంతా. దీన్నేమో ఇప్పటి వరకు పట్టించుకునే వాళ్ళు లేరు. రాత్రి పడింది, రాత్రి నుంచి పొద్దున్నుండి అధికారులు వచ్చి ఏదైనా శుభ్రం చేయాలి కదా. ట్రాఫిక్ మొత్తం నిలిచిపోయింది. ఎవరి కాళ్ళు ఇళ్లల్లోనే ఉన్నారు, బయటికి రావడానికి భయపడుతున్నారు ఇన్ని వాటర్ని చూసి.
డ్రైనేజీలు తొలగించకపోవడం కారణంగానే ప్రస్తుతం రహదారి పైన ఎక్కడికక్కడ వర్షం నీరు నిలిచిపోయింది. తక్షణమే వీటిని తొలగించాలంటూ కూడా కోరుతున్నారు. ఎందుకంటే తెల్లవారుజాము నుంచి ఎవరైతే మార్కెట్లకు అలాగే ఉద్యోగాల కోసం వెళ్ళేటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఆ మొదటి షిఫ్ట్లో వెళ్ళే వారంతా కూడా ఉదయం తీవ్ర ఇబ్బందులు కూడా పడ్డారు. ప్రధాన రహదారి పైన వాహనాలు కూడా పూర్తిగా మొరాయించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తాయని ఈ రోజు కూడా వర్షాలు భారీగా పడేటటువంటి అవకాశం ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో తక్షణం చర్యలు చేపట్టాలంటూ కూడా ఇటు నగరవాసులు అయితే కోరుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో వసంత్, టీవీ నైన్, విజయవాడ.